దేవుడు జ్యోతిస్వరూపుడు. అతడు దీపపు కుందులో ఉండవచ్చు లేదా క్యాండిల్లో ఉండవచ్చు. మనం ఏ రూపంతో పిలి చూస్తే ఆ రూపంలో అతను కనిపిస్తాడు. మనం హిందువులు అనేక రూపాల్లో దేవుణ్ణి చూస్తారు. అలాగే క్రైస్తవులు యేసుక్రీస్తు రూపంలో చూస్తారు. అటువంటి దేవుని మీద మనం ఒట్టు పెట్టే హక్కు మనకు లేదు. కాబట్టి ఒట్టు అంటే మనం ఆకాశం మీద ఒట్టు అంటాం. ఆకాశం మీద ఒట్టు దేవుని సింహాసనం. ఒట్టు పెట్టే హక్కు మనకి లేదు. ఇక భూమి మీద ఒట్టు. భూమి మీద ఒట్టు అంటే అది దేవుని పాద పాదపీఠము. కాబట్టి ఆ పాదపీఠం మీద ఒట్టు పెట్టే హక్కు మనకు లేదు. తల్లిదండ్రుల మీద ఒట్టు. తల్లిదండ్రులు అంటే జన్మనిచ్చిన వారు. నీకు జన్మకు కారణమైన వారిని నాశనం చేసి ఒట్టు పెట్టే హక్కు నీకు లేదు. కాబట్టి తల్లిదండ్రుల మీద ఒట్టు పెట్టే హక్కు నీకు లేదు. అన్న చెల్లెళ్ళ మీద ఒట్టు. నీకు రక్తం పంచుకుని పుట్టిన అన్నదమ్ముల మీద ఒట్టు పెట్టి వారిని నాశనం చేసే హక్కు నీకు లేదు. మీద ఒట్టు. బంధువులు అంటే బంధంతో ముడిపడిన వాళ్ళు. వాళ్ళ మీద ఒట్టు పెట్టి బంధాలను తెంచుకునే హక్కు నీకు లేదు. అలాగే ఇరుగు పొరుగు వారు. ఇరుగు పొరుగు వారు అంటే స్నేహితుల మీద ఒట్టు. పొరుగు వారి మీద ఒట్టు. ఇష్టమైతే మాట్లాడు, లేకపోతే లేదు. వారిని నాశనం చేసి ఒట్టు పెట్టే హక్కు నీకు లేదు. కాబట్టి మనం ఒట్టు పెట్టేటప్పుడు బాగా ఆలోచించాలి. ఒట్టు అంటారు. నీ మీద పెట్టు ఒట్టు పెట్టుకునే హక్కు కూడా నీకు లేదు. నీ పుట్టుక నీ చావు చేతిలో లేదు. కాబట్టి నీ చావును నీ నాశనం కోరుకునే హక్కు నీకు లేదు. కాబట్టి అందరికీ నేను కోరుకు చెప్పేది ఒకటి, ఒట్టు పెట్టే హక్కు ఎవ్వరికీ లేదు. ఒట్టు పెట్టేటప్పుడు కాస్త ఆలోచించండి. Thank you.